అమ్మ, యక్షిణి ఇప్పుడు ఎక్కడుంది?
ఆమె చంద్రకాంతి లోకంలోకి వెళ్ళింది బంగారం. అక్కడ నెమలిపింఛం రహస్యం దాగి ఉంది.
నెమలి పింఛమంటే మాయా పింఛమా?
అవును బంగారం, అది దాన్ని ధరించేవాడి మనసు ఎలా ఉందో చూపిస్తుంది.
వా, మరి యక్షిణి దాన్ని ధరించిందే?
అవును, కానీ ఆ పింఛం ఆమెకు ఒక పాఠం నేర్పింది.
ఏ పాఠమమ్మా?
అదే మనం ఈరోజు కథలో తెలుసుకుంటాం. రండి చిన్నారులు, చిన్నారి చందమామ కథల్లోకి. చంద్రకాంతి తాకిన అరణ్యంలో మల్లికా యక్షిణి నడుస్తోంది. ఆమె చేతిలో ఒక బంగారు పట్టె ఉంది. అందులో నెమలిపింఛం మెరుస్తోంది. ఆ స్వరం వినిపించింది. ఈ నెమలిపింఛం దాన్ని ధరించేవాడి మనసు నిజమైతే వెలుగుతుంది, అహంకారం ఉంటే వాడిని చీకటిలో ముంచుతుంది అని అనింది. మల్లిక చిరునవ్వు నవ్వింది. నేను సత్యమార్గంలోనే నడుస్తున్నా, నాకు భయం ఎందుకు అనింది. ఆమె ఆ పంచాన్ని జుట్టులో పెట్టుకుంది. ఒక్కసారిగా చుట్టూ చంద్రకాంతి మసకబారింది. మాయా అరణ్యం గుడారంలా మారింది. మల్లిక కళ్ళు విప్పి చూసింది. అదే ఆమె ప్రతిబింబం కాదు, అహంకార యక్షిణి ముందుంది. నీకు అనిపించిందా నువ్వే సత్యానికి రాణివి అని అంది. సత్యం ఎప్పుడూ నీకు మాత్రమే చెందదు, ప్రతి హృదయంలో ఉంటుంది అనింది. మల్లిక గుండె నిండా వినమ్రత కలిగింది. ఆమె చేతులు జోడించి అంది, సత్యం నాలో కాదు, ప్రతి జీవిలో ఉంది అని. అప్పుడే ఆ నెమలిపింఛం బంగారంగా వెలిగింది. ఆ ప్రకాశం ఆ అహంకార ప్రతిబింబాన్ని కరిగించింది. ఆ స్వరం తిరిగి వినిపించింది. నిజం వినమ్రతతో దాగి ఉంటుంది, నెమలిపింఛం నీకు ఇప్పుడు మార్గదర్శకం అని. మల్లిక ఆ పింఛాన్ని హృదయానికి దగ్గరగా పెట్టి అంది, ఇప్పుడు నేర్చుకున్నాను, నిజమైన సత్యం వినమ్రతతో ఉందని. దూరంగా చంద్రుడు నవ్వాడు. అరణ్యంలో మల్లెపూలు పరిమళించాయి. స్వరం మెల్లగా అంది, తర్వాత రహస్యం చంద్రకాంతి ద్వారం అని.
అమ్మ, ఎందుకు యక్షిణి చీకటిలో మాయమైంది?
అది ఆమె అహంకారం కరిగిపోయిన వెలుగు బంగారం.
అయితే వినమ్రతే నిజమైన అందమా?
అవును బంగారం, అదే ఈ కథ పాఠం. అదే రేపటి మాయా ప్రపంచానికి తలుపు. రండి, Subscribe చేయండి Chinnari Chandamama Kathalu.